సోషల్ మీడియాను బ్యాన్ చేస్తూ నేపాల్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజా ఆందోళనకు దారితీసింది. ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ సహా ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలపై నిషేధం విధించడంతో ఆగ్రహించిన పౌరులు పార్లమెంట్ ఆవరణలోకి చేరుకుని దాడులకు తెగబడ్డారు. అక్కడ భద్రతా సిబ్బందే తమను తాము కాపాడుకునేందుకు పారిపోవాల్సి వచ్చిందంటే పరిస్థితి తీవ్రతకు ఆందోళనకారుల ఆగ్రహం అద్దం పడుతుంది. ఒకసారిగా చెలరేగిన నిరసనలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, మరెందరో గాయాల పాలయ్యారు. అసలు సోషల్ మీడియా బ్యాన్ అంతటి నిరసనలకు ఎలా కారణమైంది? లేదా దీని వెనుక ఇంకా ఏమైనా బలమైన కారణాలు ఉన్నాయా? నిరసనలపై పౌరుల ప్రభుత్వ వైఖరి ఏంటి? సామాజిక మాధ్యమాలను బ్యాన్ చేస్తూ నేపాల్ ప్రధాని KP Sharma Oli ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా యువత చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. దేశంలోని దాదాపు అన్ని ప్రాంతాల్లో నిరసనలు హోరెత్తాయి. జెన్జెడ్ పేరుతో నిరసనకారుల ఆందోళన దాటికి భద్రతా బలగాలే తమను తాము కాపాడుకునేందుకు పరుగులు తీశాయి. దీన్ని బట్టి నిరసనకారులు ఏ స్థాయిలో ఆందోళన చేపట్టారో అర్థం చేసుకోవచ్చు. జాతీయ స్థాయిలో జరిగిన నిరసనలో వేలాది మంది యువతతో పాటు పాఠశాల, కళాశాలలకు చెందిన విద్యార్థులు యూనిఫామ్ తోనే పాల్గొన్నారు. పార్లమెంట్ వద్ద నిరసన చేపట్టిన ఆందోళనకారులు జాతీయ జెండాలతో పాటు ప్లకార్డులతో నిరసన తెలిపారు. Shut down corruption, not social media, urban social media, youth anxiety corruption అని రాసి ఉన్న ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. కాగా ఈ ఆందోళనలో పలువురు ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయాల పాలయ్యారు. కాఠ్మండులోని సింహ దర్బార్ దగ్గరకు చేరుకున్న వేలాది మంది నిరసనకారులు అక్కడి నుంచి న్యూ భువనేశ్వర్లోని పార్లమెంట్ భవనం వైపు ప్రదర్శనగా వెళ్లారు. నేపాల్ పార్లమెంట్ లోపలికి దూసుకొస్తున్న క్రమంలో భద్రతా దళాలతో ఘర్షణ తలెత్తింది. ఆందోళనకారులు పార్లమెంట్ వద్ద బ్యారికేడ్లు తోసుకుని లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు. పార్లమెంట్లో పలు చోట్ల నిప్పు పెట్టేందుకు ప్రయత్నించారు. పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నంలో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ భారీగా ప్రయోగించడంతో పలువురు మృతి చెందారు. నిరసనకారులు మరింత రెచ్చిపోవడంతో ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దించింది. కాఠ్మండుకే పరిమితం కాలేదు. పోఖరా, బుట్వాల్, ధరన్, గిరాహి వంటి ప్రధాన నగరాల్లో ర్యాలీలు నిర్వహించారు. చివరికి ప్రధాని KP Sharma Oli స్వస్థలం ధమాకుకు ఈ నిరసనలు విస్తరించాయి. నిరసనకారులు ఆందోళనకు నేపాలీ కళాకారులు, నటులు, సంగీత కళాకారులు మద్దతు పలికారు. దాంతో ఆందోళనలు తీవ్ర రూపం దాల్చాయి. ప్రభుత్వ నిషేధం భావ ప్రకటన, పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నాయని రాజ్యాంగం కల్పించిన సమాచార హక్కును కాలరాస్తుంది నేపాల్ పాత్రికేయుల సమైక్య విమర్శించింది. సామాజిక మాధ్యమాలపై నిషేధాన్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ జర్నలిస్టులు ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఇదిలా ఉంటే ప్రధాని KP Sharma Oli రాజీనామా చేయాలనే డిమాండ్ కూడా ఊపందుకుంది. ఇప్పుడు అదే నిరసనకారుల ప్రధాన ఎజెండాగా మారింది. మరి నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాను ఎందుకు బ్యాన్ చేసింది అంటే, గతేడాది ఆగస్టు సెప్టెంబర్ సమయంలో నేపాల్ సుప్రీంకోర్టు అన్ని సోషల్ మీడియా సంస్థలు నేపాల్లో నమోదు కావాలని ఆదేశించింది. స్థానిక ప్రతినిధిని నియమించాలని grievance handling officer, compliance officer పేర్కొంది. అయితే సుప్రీంకోర్టు తీర్పు అమలు విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై విమర్శలు వచ్చాయి. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు ముప్పై రోజులు గడువు ఇచ్చింది. ఆపై ఆగస్టు ఇరవై ఏడున చివరికి ఏడు రోజుల గడువుతో అధికారిక నోటీస్ ఇచ్చింది. చివరికి సెప్టెంబర్ నాలుగున ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలను బ్యాన్ చేసింది. ఒకేసారి అధిక సంఖ్యలో సామాజిక మాధ్యమాలను నిషేధించడం వల్ల ఉపాధి దెబ్బతింటుందని ఆందోళనకారుల వాదన. వాటిపై ఆధారపడ్డ యూట్యూబర్లు, వ్లాగర్లు, బ్లాగర్లు ఇలా అందరి ఉపాధి నాశనం అవుతుందని దుయ్యబట్టారు. పలు గణాంకాల ప్రకారం నేపాల్లో పదమూడు పాయింట్ ఐదు బిలియన్ ఫేస్బుక్, మూడు పాయింట్ ఆరు మిలియన్ల ఇన్స్టా యూజర్లు ఉన్నారు. అలాగే సామాజిక మాధ్యమాలు వేలాది మంది వ్యాపారాలకు దోహదపడుతున్నాయి. ఈ క్రమంలో సామాజిక మాధ్యమాలపై నిషేధం విధిస్తే అది దేశంలోని కోట్లాది మంది జీవితాలను అంధకారం చేస్తుందని ఆందోళనకారులు ఆరోపిస్తున్నారు. కేపీ ఓలీ ప్రభుత్వ అవినీతిని కప్పుపుచ్చుకోవడానికి సోషల్ మీడియాపై బ్యాన్ విధించిందని నిరసనకారులు ఆరోపిస్తున్నారు. సామాజిక మాధ్యమాలపై ప్రభుత్వం నిషేధం విధించడం వల్ల చదువు కోసమో సంపాదన కోసమో విదేశాల్లో నివసిస్తున్న డెబ్బై లక్షల మంది నేపాలీ యువత స్వదేశంలోని కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో సంభాషించే అవకాశం కోల్పోతారు. సోషల్ మీడియా ప్రభావంతో తామంతా నష్టపోతున్నామని, కానీ అదొక్కటే నిరసనకారులకు కారణం కాదని, ప్రభుత్వ అవినీతిని ఎండగట్టడానికే ఇక్కడ చేరామని తెలిపారు. ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ప్రశ్నించడానికే నిరసనలు చేపట్టినట్టు నిరసనకారులు తెలిపారు. కాగా నేపాల్లోని హింసాత్మక ఘర్షణలపై ప్రధాని KP Sharma Oli స్పందించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని ఆయన సమర్థించుకున్నారు. దేశ గౌరవానికి భంగం కలిగిస్తే సహించబోమని స్పష్టం చేశారు. చట్టాలను ఉల్లంఘించి ఆయా సంస్థల వ్యాపారం చేస్తున్నాయని, వాటిని సహించబోమని వివరించారు. సామాజిక మాధ్యమాలను నిషేధించడం వల్ల కొంతమంది ఉపాధి కోల్పోతారని, అయితే దానికన్నా దేశమే తనకు ముఖ్యమని వ్యాఖ్యానించారు. సోషల్ మీడియా ఖాతాదారులు నకిలీ అకౌంట్లలో తప్పుడు వార్తలు, విద్వేషకర వ్యాఖ్యలు, నేరాలకు పాల్పడేలా రెచ్చగొట్టే పోస్టులు చేస్తున్నట్టు గుర్తించినట్టు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. సామాజిక మాధ్యమాల కేంద్రంగా జరుగుతున్న రకరకాల చర్చలు, ప్రభుత్వాల నియంత్రణలు, ప్రజా ఉద్యమాలను మరోసారి బలంగా ప్రపంచం ముందు పెట్టింది నేపాల్ ఉదంతం. నేపాల్లో రాజకీయ సంక్షోభం ముదురుతోంది. సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసినప్పటికీ నేపాల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో ప్రధాని పదవికి KP Sharma Oli రాజీనామా చేశారు. దాంతో ఆ దేశ పగ్గాలు సైన్యం చేతుల్లోకి వెళ్లనున్నాయని తెలుస్తుంది. సామాజిక మాధ్యమాల నియంత్రణ అవసరమే అయినా దానికొక సాహేతుక విధానం ఉండాలి. వాటిని ప్రజలు ఆమోదించాలి, హర్షించాలి. లేకపోతే నేపాల్ కదే అంతటా పునరావృతం అవుతుంది. ఈ పాఠాన్ని ప్రపంచ దేశాల ప్రభుత్వాలు ఎలా తీసుకుంటాయనేది చూడాలి రానున్న రోజుల్లో.